రాధా మనోహర విహారీ ముగ్ధ సౌందర్య మోహన స్వరూపాకారి శ్రీకృష్ణం జగదానందం. సంపద కన్నా గుణం ముఖ్యం కనుక గుణము అనేది భగవంతుని దృష్టి ఆకర్షించేది, గుణహీనం అనేది భగవంతుడి మాయ ఆకర్షించేది. ఈ రెండు ఉందని ముందే బాగా చెప్పుకుంటున్నాం, మర్చిపోకూడదు. భగవంతుని మాయ ఉన్నది, మాయ మన వెనకాలనే కాపు కాస్తూ ఉంది. ఎప్పుడెప్పుడు మాయలో పడతారా తీసుకెళ్ళి లోపల బుట్టలో వేసుకొని వాడిని పాతాళాన్ని తొక్కేసి వాడిని చరిత్రహీనుడిగా మార్చేస్తామని మాయ చూస్తుంది. మాయలో పడకుండా ఉంటే పరమాత్ముడు వాళ్ళు ఏడో ఉన్నత శిఖరాలు ఎక్కిస్తాడు, ఉన్నతులుగా మార్చేస్తాడు, గొప్పవారుగా మారుస్తాడు. మంచి చెడు, గొప్ప నీచం, రెండు తేడాలు ఎక్కడా పోవాయి. ఎందుకు? ప్రవర్తన అనేది అలా ఉండాలి. కనుక అమ్మ, నీవు అడిగింది, నీవు పవిత్రంగా ఉన్నావు, నీవు పరపురుషులను చూడవు, వాళ్ళతో ఎంతవరకు మాట్లాడాలని దగ్గరికి వచ్చినా అన్నాను తమ్ముడు ఏదో అంటుంటావు. అయితే నీ లోపల కూడా అదే భావాలు ఉన్నాయి. అన్న అన్న అని పిలుస్తావు, తమ్ముడు తమ్ముడు అంటావు, బిడ్డ బిడ్డ అంటావు, తండ్రి తండ్రి అంటావు. ఆ భావాలు అలా అలా మనం బయటికి చెప్పేవన్నీ లోపల ఉన్నాయి కాబట్టి బయట లోపల నుంచి వస్తుంది. అలా కాకుండా ఇంకేదో లోపల మనసులో మారితే దానికి మనం ఏం చేయలేం. మీరు అలాంటి ఆలోచనలో పడ్డారు అంటే ముఖ్యంగా ఇప్పుడు మీ భర్త గురించి ఆలోచిస్తున్నారు. నేను ఇన్ని విధాలా బాగా మంచిగా ఉంటే అతను ఏదో అనుమానాస్పదంగా ఉన్నాడు అనే విధంగా మీరు ఆలోచిస్తున్నారు, అంతేనా? గురువుగారు మీరు చెప్పింది ఇది పరకాయ ప్రవేశమా అని అనుకోవద్దు. ఇది పరకాయ ప్రవేశం కాదు. అంటే పూర్వకాలం మన ఋషులు మునులు యోగులు, ఈ కాలం ఏముంది, దూరదర్శనం వచ్చింది, దివ్య దూరవాణి వచ్చింది, దూర శ్రవణము, అనేక దూర దూరం నుంచి వచ్చేస్తున్నాయి. ఎట్లా వస్తున్నాయి? ఎవరు తీసుకెళ్ళిస్తున్నారు? ఎవరు దాంట్లో ప్రవేశపెడుతున్నారు? మాధ్యమాలు. అలాగే మన పూర్వీకుల పూర్వీకుల జ్ఞానం అంతా ఇంత కాదు. దివ్య దృష్టి, జ్ఞాన దృష్టి ఇవన్నీ ఉంటాయి వాళ్ళకి. వ్యక్తిని చూడగానే ఆ వ్యక్తిలో ఉన్న వ్యక్తీకరణ అంటారు. వ్యక్తీకరణ అంటే మీ వ్యక్తికి ఉండవలసినటువంటి గుణములు. ఇలాంటి గుణాలు ఇతనిలో ఉన్నాయా లేవా అని అభిప్రాయం సులభంగా కనిపెట్టేస్తారు. ఎందుకు? వాళ్ళు ఆచరించి ఉంటారు జీవితాన్నంతా కూడా, అందుకోసమే వాళ్ళు త్యాగం చేస్తారు. సంఘ సంస్కర్తలు కొంతమందే ఉన్నారు. ఇప్పుడు ఏ తరానికి ఒకరు ఇద్దరు ముగ్గురు పుట్టుకొని వస్తే ఉంటారు. ఆ రోజుల్లో మనం చూసాం, రాజా రామ్మోహన్ రాయ్, కందుకూరి వీరేశలింగం, గురజాడ అప్పారావు, సరోజినీ నాయుడు, ఎవరు చాలామంది గొప్ప గొప్ప వాళ్ళంతా ఉన్నారు సంఘ సంస్కర్తలు. వీళ్ళు సంఘంలో ఉండే దురాచారాలు దురాలోచనలు ఇవన్నీ పోగొట్టడానికి. ఇప్పుడు కూడా మన యోగులు అనేక మంది కర్తలుగా ఉన్నారు కూడా. కానీ ఆ సంస్కరణకి ఆచరించే వాళ్ళు ఎంతమంది ఉన్నారనేది మనకు మనకు మనం వేసుకోవాల్సిన ప్రశ్న.
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, ఆయన కూడా గొప్ప సంఘ సంస్కర్త, సమాజ సంస్కర్త ఆయన. అన్నమాచార్యులు, ఆయన కూడా సంఘ సంస్కర్త. కనుక సంఘంలో ఉండే దురాచారాలని, దూర మూఢ విశ్వాసాలను పోగొట్టడానికి సంఘ సంస్కర్తలు అప్పుడప్పుడు వస్తూ ఉంటారు. జ్యోతిష్యులు, ఈ ఇలాంటి ప్రశ్న చెప్పేవాళ్ళు వీళ్ళందరూ కూడా ఏమనుకుంటారు, మనం వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాము అంటే మొదట అర్థమైంది ఏంటి, వీళ్ళు ఏదో సమస్యతో వచ్చారు అని వాళ్ళు కాసేపు కళ్ళు మూసుకొని ఏం సమస్య అని ఆలోచిస్తారు. దీన్ని ఫేస్ రీడింగు ఏదో ఇంకేదో అంటారు. ముఖ కవళికలు, ముఖభావాలు బట్టి ఇలాంటివి, ఇదంతా కూడా ఒక విద్య, ఆర్ట్. కనుక వాళ్ళు ఏం చేస్తారు, ఇది నీకు ఇలాంటి సమస్య ఉంది, ఇలాంటి సమస్య వచ్చిందని చెప్తారు. అంటే మనమే మన సమస్యలో వాళ్ళకి చెప్తున్నాము తెలియకుండానే, మనకు తెలియదు మనం చెప్తున్నామని వాళ్ళకు తెలుసుకునే విధానం వాళ్ళకి తెలుసు. సహజంగా ఇది కూడా ఒక విద్య, జ్యోతిష్యం అనేది కూడా ఒక విద్య అది. కనుక తల్లి, నీ ధర్మాన్ని నువ్వు ఆచరించు, ఆయన కర్మను వాళ్ళు ఆచరించుకుంటారు. ఎవరు కర్మ చేస్తే వాళ్ళు అనుభవిస్తారు అనేది మనకు తెలిసిన సిద్ధాంతమే కదా. సత్కర్మ ఏవ సత్ఫలితం, దుష్కర్మ ఏవ దుష్ఫలితం. ఏనాటి కర్మ మనునాడే, ఏ చోటి కర్మ అచ్చోటే, అనుభవించి తీరాలనేదే ధర్మం. తల్లి, నీ సందేహం తీరే మార్గానికి నీవే దానికి బాట వేసుకోవాలి. ఎందుకు? పరాస్త్రీలలో ఏముందో మన స్త్రీ ఇంట్లో ఉండే స్త్రీలు అదే ఉంటుంది, ఆ ఆనందమే ఉంటుంది. మరి పరస్త్రీలు ప్రత్యేకమైన ఆనందం ఏముంది? అదేవిధంగా స్త్రీలు పరపురుషులు కోరడంలో ప్రత్యేక పోయి ఆకర్షణ ఏముంటుంది వాళ్ళల్లో? మోహం, మాయామోహం. భగవంతుని మాయ అనేది మోహం చేస్తుంది. కనుక భగవంతుని ఆరాధనలో, భగవంతుని పూజలో ఉండేవాళ్ళు ఇట్లాంటి వీటికి లోను కారు, వాళ్ళు సహజంగా లోను కారు. కానీ కర్మవశాత్తు బుద్ధి కర్మానుసారి పూర్వజన్మ కర్మ సంస్కారాల వలన అట్లా మారినా మారవచ్చు. కనుక ఎక్కడ మొదలవుతుందంటే సమస్య వివాహ బంధం కానీ మొదలవుతుంది. పవిత్రంగా ఇద్దరు ఉన్నారనుకోండి, పిల్లలు చాలా పవిత్రంగా పుడతారు. వాళ్ళు పవిత్రమైనటువంటి ఆలోచనలు వాళ్ళకి ఉంటాయి. సంస్కారం అది వచ్చేస్తుంది, ఇష్టంగా అదే వచ్చేస్తుంది సంస్కారం. కనుక మనం ఎక్కడ మన సనాతన ధర్మాన్ని నిలిపేటటువంటి మొట్టమొదట మెట్టు, మొదటి మెట్టు అంటే ఫస్ట్ స్టెప్ ఎక్కడ అంటే భార్యాభర్తలు అయిన తర్వాత ప్రారంభమవుతుంది. భార్యాభర్తలు అయిన తర్వాత ఏం చేస్తారు పూర్వకాలం అంటే, వాళ్ళలో ఉండే విషయాలన్నీ భర్తకు చెప్తారు, భర్తలో ఉండే విషయాలన్నీ భార్యకు కూడా చెప్తారు. ఈ సమస్యలన్నీ ఆలోచించుకొని సరే గతం కథ, ఇప్పటి నుంచి మనం హాయిగా ప్రశాంతంగా ఉంటామని అనుకునే వాళ్ళు అనేక మంది ఉన్నారు. అంటే మీ వాస్తవాలు చెప్పి జీవితంలో అనుకూలంగా వెళ్ళేవాడు, దాన్ని వ్యతిరేకంగా తీసుకొని పీడిస్తూ ఉంటారు. వరకట్న బాధలు ఎన్నో చూస్తున్నాం మనం. ఒకప్పుడు ఇంకా ఎక్కువ ఉండేటి, దాని రూపుమాపారు వాళ్ళు సంఘ సంస్కర్తలు. ఇప్పుడు కూడా అలాంటి దురాచారాలు ఎక్కువ పెరిగిపోతున్నాయి.
ఆడబిడ్డ తల్లిదండ్రులు పెంచి వాళ్ళ దగ్గర ఉండే స్తోమతను సంసారం ఏదో ఇచ్చి ఉంటారు, పెడతారు. ఆ పెట్టింది వీళ్ళు తీసుకుంటారు. తర్వాత ప్రారంభమవుతుంది. ఈ తృప్తి ఉండదు వాళ్ళకి. ఆ బిడ్డ చదువుకున్నాడు అనుకోండి, ఎక్కువ జీతం వస్తుంది, వీడు ఎక్కువ జీతం వస్తుంది, త్వరగా తొందరపడి వాడికి పెళ్లి చేసేసినాము, ఇంక ఇప్పుడైతే ఇంకొన్ని లక్షల కోట్లు ఎక్కువ ఇచ్చి ఉంటారేమో, కట్నం ఎక్కువ వచ్చి ఉండేది, ఎక్కువ అడిగి ఉండొచ్చు. దురాశ ఎవరికి? పెళ్లి కొడుకు తల్లిదండ్రులకి దురాశ, వీడికి కూడా మెల్లిగా ఏమవుతున్నాను, అవును కదా ఇంకా మనకు డబ్బు ఉంటే బాగుండి, ఈ అమ్మాయి తరపున ఎందుకు రాలేదు, పోయి మీ నాయన్నాడు మీ అమ్మనాడు డబ్బు తీసుకురా. ఏం డబ్బు తీసుకొచ్చేది, ఏం చేసుకుంటారు? కూడబెట్టిందల్లా ఇక్కడే విడిచిపోవాలి. అందుకనే దురాశ దురాలోచనలు చేయొద్దండి. ఉన్నదాంతో సంతృప్తిగా జీవించండి. బిడ్డల్ని బాగా చూసుకోండి, బిడ్డల్ని బాగా పెంచండి, సంస్కారవంతులుగా మార్చండి. అంతేకాని వారిలో విషాన్ని నూరిపోసి ఈ స్త్రీ నుంచి పీడించి డబ్బు తే లేదు, ఈ ఈ పురుషుడిని మోసం చేసి ఇంకొక విధంగా దారిలో పో, ఇవన్నీ కూడా అజ్ఞానంతో జనించేటటువంటి విధానాలమ్మ. ఎందుకంటే జ్ఞానం లేకపోవడం ఎవరికి లేదు, మన పూర్వీకుల తరతరాల నుంచి అటువంటి తరతరాల నుంచి అటువంటి జ్ఞానం లేకపోవడం వల్ల అలా మార్పులు ఉంటాయి. కనుక తల్లిదండ్రులు పూర్వకాలం ఇలాంటి ధర్మాలు ఆచరించేవాళ్ళు. ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలని ఏవో అను అవి తరాలు ఎన్నెన్నో, కానీ అంటే సంపూర్ణంగా తెలుసుకున్న తర్వాతనే మన బిడ్డ సుఖంగా ఉంటుంది ఆడబిడ్డ అని ఇస్తారు. కోడలు రాగానే కూతురు మీద ఒక భావన, కోడల మీద ఒక రక భావన, హింసించడం పీడించడం మొదలవుతుంది కొందరులు, అందరిలో కాదు, కొందరు ఉన్నారు. భర్త అనేవాడు కొంచెం దాన్ని ఏమంటారంటే విపరీతమైనటువంటి మనస్తత్వం, ఆంగ్లంలో ఏమంటారు శాడిజం అంటారు, శాడిస్టులు. వాళ్ళు నానా రకాలుగా హింసిస్తూ ఉంటారు. ఎందుకు కనుక తప్పు అనేది రెండు వైపులా ఉండొచ్చు, ఉంటుంది, చెప్పలేము. ఈ రెండు వైపులా ఉన్నప్పుడు జ్ఞానం వచ్చినప్పుడు సర్దుకొని పశ్చాత్తాపడి మారిపోతే మన స్త్రీలో ఏ సుఖం, మన భార్యలో ఏ సుఖం ఉందో ఇతర ఇతరుల స్త్రీలు అది అంతకంటే ఇంకేం ఉండదు అనేటువంటి ఆలోచన లోపల పెరిగిపోవాలి. అదేవిధంగా మన భర్తలో ఏ సుఖం ఉందో ఇతర పురుషులు అంతే సుఖం అనేది మనకు కావాల్సింది. ఎందుకు దాంపత్యం అనేది? పిల్లలు మన వారసుల్ని ఈ యొక్క భూమి మీద వదిలి వెళ్ళిపోవాలి. ఇదే కదా కొన్ని వేల సంవత్సరాలు జరుగుతుండే ప్రతి జంతువులో జరిగే జీవనక్రియ ఇదే. అయితే జంతువులకు జ్ఞానం ఉండదు. మీ ఇంటి వెనకాల తులసి కోట ఉంటుంది, తులసిమాత తులసిమాత ఉండే చోట ఎటువంటి పొరపాట్లు జరగవనేది మన శాస్త్రాలు చెప్పేది, ఆప్తులు చెప్పేది. శ్రీ మహావిష్ణువు తులసి అంటే ఎంతో ఆనందం ఆయనకి.
ఆ తల్లి. కనుక తులసి చెట్లలో ఉండే ఇళ్ళల్లో స్త్రీలు చాలా పుణ్యస్త్రీలుగా ఉంటారు. తులసిని పూజ చేసేవాళ్ళు వాళ్ళు చాలా ప్రశాంతంగా జీవిస్తారు. ఇలాంటి కష్టాలు రావు వాళ్ళకి. కష్టాలు రానికుండా ఆ తల్లి కాపాడుతుంది అనేది మన యొక్క విశ్వాసం. విశ్వాసమే కాదు, సత్యం అనేది కూడా మనకు తెలుసు. ఎందుకంటే తులసి లోపల అనేక జ్ఞానం ఇచ్చేటటువంటి మూలికా రహస్యాలు ఉన్నాయి. మీరు ఆలయాల్లో వెళ్ళండి, తీర్థం తులసి ఉంటుంది. ఆలయం మా విష్ణు ఆలయాలు వెళ్తే ఆయన మెడలో తులసి మాల ఉంటుంది, తులసి తీర్థం ఉంటుంది. తులసి ఎందుకు అంత గొప్పది అంటే మన సంపూర్ణ ఆరోగ్యాన్ని మార్చడమే కాకుండా మన మనసుని కూడా మార్చగలిగే శక్తి అందులో ఉంది. అందులో అనేక వైద్య మూలికలతో కలిసినటువంటిది మనసు ప్రభావాన్ని మార్చగలిగే శక్తి ఈ తులసికి ఉంది. అందుకే చనిపోయే స్థితిలో తులసి వేసి తులసి తీర్థం పోయండి అంటారు. ఎందుకు? ఎన్ని పాపాలు చేసిన తులసి తీర్థం ఆ టైంలో ఉన్న గొంతులో పోతే తల్లి తల మీద కూర్చుని పుణ్యలోకాలు తీసుకెళ్తుందని నమ్మకం మనకు, మన ఆచార సాంప్రదాయాలు. కనుక మనం దేన్ని ఆదరించాలి, ఆచరించాలి, ఎలా ఉండాలి, ఎలా బతకాలనేది ఎవరికి వారు నిర్ణయించుకోవాలి. నిర్ణయించుకోలేనప్పుడు ఎవరో చెప్తే ఏమి ఎన్నైనా చెప్తారు అని ఉచిత సలహాలు ఇచ్చే అనేక మంది ఉంటారు. కానీ మన స్వయజ్ఞానం మనకు ఉండాలి. స్వయజ్ఞానం మనకుంటే ఎలా జీవించాలో తెలుసుకున్నప్పుడు ఆనందం ఉంటుంది, లేదంటే కష్టము, దుఃఖము, బాధ వస్తుంది అని సత్యనిష్ఠుడు ఆ స్త్రీ ఆ స్త్రీకి తెలియజేశాడు. తల్లి, ఇక నీవు దైవం మీద ఆధారపడు, భగవంతుని శాసనం, ఇంకా దానికి మించిన శాసనకర్త ఇంకెవ్వరూ లేరు. ఈశ్వరుడికి మించిన శాసనకర్త ఎవ్వరూ లేరు. ఈశ్వరుడి మాట దాటి అడుగు వేసేవాళ్ళు ఎవరు ఉండరు. ఈశ్వరుడు ఆజ్ఞ లేని చీమైనా కుట్టదు, శివాజ్ఞ లేని చీమైనా కుట్టదు. ఇది బాగా తెలుసుకున్నారంటే ఆనందంగా ఉంటారు అందరూ కూడా. రాబోయే తరాలన్నా పవిత్రంగా జీవించాలి కాబట్టి పవిత్ర జీవనం అనేది మనం ఏర్పాటు చేసుకోవాలమ్మా. ఇది ఎక్కడి నుంచి వస్తుందంటే మీరు అడిగిన దానికి మొదటి ధర్మ ప్రారంభ ధర్మం ఎక్కడంటే భార్యాభర్తలు. అందుకనే పురోహితుడు చతుర్విధ పురుషార్థాలు చెప్పించారు. హరి ఓం. నమో కృష్ణ నమో కృష్ణ. కృష్ణం వందే జగద్గురు. సర్వే జనా సుఖినో భవంతు. తత్సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురు.